ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే రావడం జరిగింది. చంద్రబాబు ఫ్లెక్సీకి తన రక్తంతో అభిషేకం చేసిన బుద్ధా వెంకన్న. ఇప్పుడే మనకు లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఎన్టీఆర్ ముఖ్యంగా చంద్రబాబు కుటుంబం మీద వీరాభిమానాన్ని చూపించే బుద్ధా వెంకన్న చంద్రబాబు ఫ్లెక్సీని తన రక్తంతో పాలాభిషేకం చేశారు అభిషేకం చేశారు. విజయవాడలోని పశ్చిమ నియోజకవర్గంలోని తన కార్యాలయం వద్ద మొదట రక్తదానం చేసిన ఆయన అనంతరం తన రక్తంతో గోడ మీద జై సిబిఎన్ ఏ నా ప్రాణం సిబిఎన్ అంటూ రాశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న మాట్లాడారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏ విధంగా రాశారు ఏంటి అనేది. కొన్ని వాస్తవాలు చంద్రబాబుకు తెలియకి తెలియాలని ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. నా దారిద్ర్యంకి కేశినేని నాని వచ్చాడన్నాడు. అయితే నన్ను పశ్చిమ నియోజకవర్గం నుంచి తీసేయాలని వేరే వాళ్ళని పెట్టాలని కోరడాన్ని గుర్తు చేశాడు. అప్పట్లో చంద్రబాబు నన్ను విజయవాడ నగర అధ్యక్షుడిగా పెట్టారు. ఆరు ఏళ్ళు ఏళ్ళు చేశానన్నారు. మూడు జిల్లాలకు ఇన్ఛార్జిగా చంద్రబాబు నన్ను నియమించారన్నారు. చంద్రబాబుపై దాడి జరిగితే ఎవరూ మాట్లాడలేదు, నేను పోరాటం చేస్తున్నానన్నారు. జోగి రమేష్పై గొడవకు వెళ్ళినప్పుడు సొమ్మసిల్లి పడిపోయానన్నారు. పశ్చిమ నియోజకవర్గం తప్ప అన్ని స్థానాల్లో ఐవీఆర్ నిర్వహిస్తున్నారన్నారు. గతంలో చంద్రబాబుకి లోకేష్కి చెప్పాను, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అని అన్నారు. అయితే చంద్రబాబు వెనుక అసెంబ్లీలో కూర్చోవాలని కోరుతున్నా అన్నారు. సంకీర్ణ ప్రభుత్వాలు వస్తున్నాయి, లాయల్టీగా ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. చంద్రబాబు కుటుంబం తప్ప వేరే ఎవరు నాకు నాయకులైతే కాదన్నారు. రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు అవుతుందన్నారు. పార్టీ కోసం నిలబడే వాళ్ళకు అవకాశం ఇవ్వాలన్నారు. విజయవాడ వెస్ట్ లేదా అనకాపల్లి పార్లమెంట్ అడుగుతున్నానన్నాను. అయితే నన్ను పోటీ చేయించడాన్ని చంద్రబాబు విజ్ఞప్తి చేయించడాన్ని కూడా చంద్రబాబుకి అయితే విజ్ఞప్తి చేశారు. నా ప్రాణం చంద్రబాబు, నా రక్తంలో కాళ్ళు కడిగి ప్రేమ చూపించా అన్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈయన ఏం చెప్తున్నారంటే, సో ఏది ఏమైనా సరే చంద్రబాబు గారికి గెలుస్తారు, కాకపోతే సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, అందులో అందరికీ అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈయన అయితే చెప్తున్నారన్నమాట. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.